ప్రధానమైనది. మొత్తానికి పాము ఏమనుకుంటోంది? ఎవడో ములుకంపలు తీగలు పెట్టి, ఇదో పూజ ఇది, ముళ్ళకంపలు ఆకులు నానా తెచ్చి పెడతారు, పెడితే రత్నాలు పెట్టాలి, మెరిసిపోయే మాణిక్యాలు పెట్టాలి, ఇవా తెచ్చిపెట్టేదివి అని అనుకుని నేడు నాకెగ్గనరించిపోయే, ఇవాళ నా పూజ దెబ్బతీశాడు వీడెవడో. ఇక ఏమననెత్తు మదీయ భాగ్యమిట్లగ్గిపడంగా చేసిన మదాంధుని, ఎవడో మదాంధుడు నా భాగ్యాన్ని కాస్త తీసిపారేశాడు, మరి నేను చేసిన పూజ లేదు అంటే నా భాగ్యం పోయినట్టే కదా అని అల్లన ఏనుగు పెట్టిన వెల్లం పోద్రోచి ఎడద ఈసును భక్తిన్ మల్లాడ. మనసులో రెండొచ్చాడు, ఈసు భక్తి. ఇలాంటి ఈర్ష్యాసూయలు పర్వాలేదండి, పెద్ద బాధాకరం కాదు. ఆ దోషమైన భక్తి ఒక లక్షణం ఉంది కదా, అది దోషాన్ని తీసేస్తుందట. అందుకే ఈసును భక్తిన్ మల్లాడ మణుల గౌరీవల్లభు పూజించి చనియే వాతాసనమున్. ఈ విధంగా అక్కడ పెట్టినటువంటి కొమ్మలవన్నీ తోసేసి చక్కగా రత్నాలు పెట్టి వెళ్ళిపోయింది. కొంతసేపటికి తెల్లవారింది, సూర్యుడు చక్కగా ఉదయించాడు, బయలుదేరి వచ్చింది ఏనుగు. వచ్చి చూసి ఆశ్చర్యపోయింది, ఏమిటి నేను చేసిన పూజ అంతా పక్క తోసి ఎవడో రాళ్ళు పెట్టాడు, ఆమె ముళ్ళ కంపలో తీగలే పెట్టాడు అన్నది, ఈవిడ గారేమో రాళ్ళు అన్నది. అంత రత్నాలు ఆమెకి రాళ్లే, మనకు పనికి రాకపోతే రత్నం కూడా రాయే. అంతట కొంతసేపనుకు ఆ గజరాజును వచ్చి రత్న సంక్రాంత శరీరు ఈశ్వరుని గనుగొని, రత్న సంక్రాంత శరీరు చక్కటి రత్నములతో అలంకరింపబడిన పరమేశ్వరుని చూసి, ఎవ్వడో నేడు అవజ్ఞతా సంతమసంబు కప్పి ఎకశక్యపు పూజలో నర్చెగాక. తెలుగు మాటలండి ఇవన్నీ మర్చిపోతున్నాం మనం. ఎకశక్యపు పూజలు చేసాడు ఎవడో పిచ్చివాడు, మూర్ఖత్వం వాడికి. ఏ భ్రాంతులు పెక్కువర్ణముల రాళ్ళు కపర్దికి పెట్టజూతురే, ఎంత పిచ్చివాళ్ళైనా రంగురంగుల రాళ్ళు తెచ్చి దేవుడికి పెడతారండి అని చింతించచ్చు. ఎప్పటి అనువున శివు పూజ చేసి, అంటే ఇవన్నీ తోసేసి మళ్ళీ తాను పెట్టినటువంటి ముళ్ళ కంపలు వగేరా పెట్టి అడవికి జనయన్ తన ఇచ్చ దంతి పామున్ పనివడి మరునాడు తా ప్రభాతమునందున్. మళ్ళీ పొద్దుట యథాప్రకారంగా పాము వచ్చిందిట. శివు పూజింపగ వచ్చి బిల్వ విటప శ్రేణీ సనాళాబ్జ భేద విలీనాంగము దివ్యలింగము, రకరకాల మారేడు దళాల మధ్య మెరిసిపోతున్న శివలింగాన్ని చూసి సఖేద స్వాంతమై మనస్సంతా ఖేదంతో నిండిపోయిందిట. నాది వృధా జన్మముగాదే అనుకుంటోంది. ఎందుకంటే భగవంతుడికి చేసిన పూజ పక్కకు పోయింది అంటే నాది వృధా జన్మముగాదే, నా తపము భక్తిని పాడుగాకున్నే ఎలా విచారింపగా. బాధపడి సరే విచారించి ఏం చేస్తాం, ఎల్లియున్ వ్రతము కొల్లంబోయినన్ జూచెద.